నమస్తే అన్న, అందరికీ నమస్కారం. సౌదీ అరేబియాలో ప్రవాసుల చెల్లింపులు తగ్గాయని చెప్పి తాజా గణాంకాలు వెల్లడించాయి. వివరాలేకి వెళితే సౌదీలో ఫిబ్రవరి చివరి నెలలో సౌదీ అరేబియాలోని ప్రవాసుల చెల్లింపులు పది పాయింట్ నాలుగు ఒక శాతం తగ్గి తొమ్మిది పాయింట్ మూడు మూడు బిలియన్లకు చేరుకుంది. గత నెలలో జనవరిలో మనం చూసుకుంటే పది పాయింట్ నాలుగు ఒకటి బిలియన్లుగా చెల్లింపులు నమోదయ్యాయని చెప్పి, అంటే ఒకటి పాయింట్ సున్నా ఎనిమిది బిలియన్ల రియాల్స్ నెలవారీ ప్రవాసుల విదేశీ చెల్లింపులు తగ్గాయని చెప్పేసి అధికారులు విడుదల చేసిన తాజా గణాంకాలు తెలుపుతూ ఉన్నాయి. గత ఐదు సంవత్సరాలలో కనిష్ట సగటు నెలవారీ స్థాయిని సూచిస్తూ ఉందని చెప్పి, గత ఐదు సంవత్సరాలలో సౌదీ అరేబియాలో మనం చూసుకుంటే ఎప్పుడూ కూడా ప్రవాసుల చెల్లింపులు తగ్గలేదని చెప్పేసి, ప్రస్తుతం ఈ సంవత్సరమే మనం చూసుకుంటే పది పాయింట్ నాలుగు ఒక శాతం, దాదాపు మనం చూసుకుంటే ఒకటి పాయింట్ సున్నా ఎనిమిది బిలియన్ల రియాల్స్ తగ్గుదల నమోదయ్యాయని చెప్పి, దీనికి రకరకాల కారణాలు ఉన్నాయని చెప్పేసి అధికారులు తెలపడం జరిగింది. కాబట్టి సౌదీలో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క చెల్లింపులు తగ్గడానికి మీకేమైనా కారణాలు తెలిసి ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి అన్న. పది శాతం అయితే ఈ యొక్క చెల్లింపులు తగ్గడం జరిగింది. సౌదీ అరేబియాలో మనం చూసుకుంటే దాదాపు ముప్పై ఐదు లక్షల మంది భారతీయులు నివసిస్తూ ఉన్నారు కాబట్టి భారతీయుల చెల్లింపులు కూడా తగ్గాయి. కాబట్టి మీరు మీ ఇంటికి పంపించే డబ్బు తగ్గిందా పెరిగిందా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.